హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ పువ్వు ఎంత బాగున్నాయో కదా. ఇవి కనీసం నెల రోజుల దాకా అట్లాగే వాడిపోకుండా ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. కాకరకాయలు ఉన్నవి. ఇదిగోండి కాకరకాయలు చూడండి ఎంత బాగుంది. కాకరకాయలు, వంకాయలు కొంచెం అవి ఉన్నాయి, వంకాయలు కూడా ఉన్నవి. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక్కడ ఇంకొక రకం ఉన్నాయి. ఇవి నల్ల వంకాయలు. ఇదిగోండి ఇక్కడ ఉన్నవి చూడండి ఎంత సైజు వచ్చి అసలు చూడండి ఎంత బాగున్నాయో. టమాటాలు చూసారు కదా, ఇంకా మాగలేదు బరువుకి. చూడండి ఏం చేద్దాం, ఇంకా ఒకే దాంట్లో పెట్టాను, కట్టినా కూడా ఇవి ఉంచేస్తాను. ఇదిగోండి ఇటు పడిపోతున్నాయి ఇవన్నీ, కట్టినా కూడా నిలబడటం లేదు బరువుకి కాయలు. ఇగోండి టమాటాలు కూడా. ఇంకెండిపోయింది మొక్క, తీసేయాలి ఇంకా, అయిపోయింది సీజన్. వంకాయలు, టమాటాలు. ఇంకోండి చూడండి అసలు ఎంత బాగా వచ్చాయో టమాటాలు. పొల్లకాయలు ఇంకొక 2 డేస్ పోవాలి.